నందమూరి హీరో జూనియర్ ఎన్టీఆర్ ఎదురుపడడంతో ఒక్కసారిగా చేతులెత్తి దండం పెట్టింది వైఎస్ విజయమ్మ. ఈ సంఘటన ఓ ప్రత్యేక కార్యక్రమంలో జరగడం విశేషం. ఈ మధ్య ఎన్టీఆర్ విజయవాడలో తన బంధువుల పెళ్లి వేడుకకు హాజరయ్యారు. అదే వేడుకకు వచ్చిన వైఎస్ విజయమ్మ ఎన్టీఆర్ని చూడగానే చేతులెత్తి దండం పెట్టారు. ఇక సంస్కారానికి మారుపేరుగా నిలిచిన ఎన్టీఆర్ ఆడవాళ్ల పట్ల ఎంత వినయ విధేయతలు చూపిస్తారో తెలిసిందే. విజయమ్మ కనబడడంతో ఎన్టీఆర్ కూడా ప్రతి నమస్కారం చేసి ఆమెను ఆప్యాయంగా పలకరించారు. ఆమెతో చాలాసేపు మాట్లాడారు. మిమ్మల్ని ఇలా కలవడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు. దీంతో వైఎస్ విజయమ్మ, ఎన్టీఆర్ ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటున్న ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. చాలా కాలం తర్వాత ఇలా ఇద్దరూ కలవడం అభిమానులను సైతం ఆకట్టుకుంటోంది. ఎన్టీఆర్ ఆడవాళ్లను ఎంతలా గౌరవిస్తారో అందరికీ తెలిసిందే. ఇలా వైఎస్ విజయమ్మ ఓ ఫంక్షన్లో ఎదురుపడడంతో ఎన్టీఆర్ ఎంతో ఆనందించారు. ఆమెతో చాలాసేపు మాట్లాడారు. ఇందుకు సంబంధించిన విజువల్స్ కాస్త సోషల్ మీడియా అంతటా వైరల్ అవుతున్నాయి. ఎన్టీఆర్ ఫ్యాన్స్ వీటిని నెట్టింట తెగ షేర్ చేస్తున్నారు. ఇక ఎన్టీఆర్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం దేవరా షూటింగ్తో తెగ బిజీగా ఉన్నాడు. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీ సముద్రం బ్యాక్డ్రాప్లో హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాగా రాబోతోంది. రీసెంట్గా రిలీజ్ అయిన గ్లిమ్స్ వీడియో సినిమాపై అంచనాలను తారాస్థాయికి చేర్చింది. సుమారు రెండు వందల కోట్ల భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ సినిమా రెండు భాగాలుగా రాబోతోంది. అందులో మొదటి భాగం ఏప్రిల్ ఐదున గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నారు. ఈ సినిమాతో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ తెలుగు వెండితెరకు హీరోయిన్గా పరిచయం అవుతోంది. అలాగే బాలీవుడ్ అగ్ర హీరో సైఫ్ అలీ ఖాన్ ఇందులో విలన్గా కనిపించబోతున్నారు.